అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. తనను తాను వెనెజులా తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. ఈ మేరకు తన ట్రూత్ సోషల్ మీడియా ఖాతాలో ఓ స్క్రీన్ షాట్ పోస్ట్ చేశారు. వెనెజులా దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా దళాలు అదుపులోకి తీసుకోవడంతో అక్కడి ప్రభుత్వంలో భారీ మార్పులు సంభవించాయి. వెనెజులా ఉపాధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగెజ్ తాత్కాలిక అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. ఈ మేరకు వెనెజులా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలనాత్మక ఆదేశాలు జారీ చేసింది. ఈ పరిణామాల మధ్య అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఓ సంచలనానికి తెరతీశారు. తనను తాను వెనెజులా తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. ఇందుకు సంబంధించిన ఓ ఫోటోను తన అధికారిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. ఓవైపు అమెరికా అధ్యక్షుడిగా కొనసాగుతూనే 2026 జనవరి నుంచి కొత్తగా వెనెజులా అధ్యక్ష బాధ్యతలను స్వీకరించినట్లు వెల్లడించారు. ట్రంప్ తాజా నిర్ణయం ప్రపంచ దేశాలకు షాక్కు గురిచేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. తనను తాను వెనెజులా తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. ఈ మేరకు తన ట్రూత్ సోషల్ మీడియా ఖాతాలో ఓ స్క్రీన్ షాట్ ను పోస్ట్ చేశారు. వెనెజులా దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా దళాలు అదుపులోకి తీసుకోవడంతో అక్కడి ప్రభుత్వంలో భారీ మార్పులు సంభవించాయి. వెనెజులా ఉపాధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగ్రెజ్ తాత్కాలిక అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. ఈ మేరకు వెనెజులా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సంచలనాత్మక ఆదేశాలు జారీ చేసింది. ఈ పరిణామాల మధ్య అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఓ సంచలనానికి తెరతీశారు. తనను తాను వెనెజులా తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. ఇందుకు సంబంధించిన ఓ ఫోటోను తన అధికారిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశారు. ఓవైపు అమెరికా అధ్యక్షుడిగా కొనసాగుతూనే 2026 జనవరి నుంచి కొత్తగా వెనెజులా అధ్యక్ష బాధ్యతలను స్వీకరించినట్లు వెల్లడించారు. ట్రంప్ తాజా నిర్ణయం ప్రపంచ దేశాలను షాక్కు గురిచేసింది.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.